సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
Tollywood అగ్ర హీరోలలో mega power star Ram Charan ఒకరు. చిరంజీవి తనయుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినా తన సొంత టాలెంట్తో ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. చిరుగా బరిలోకి దిగిన ఆయన మగధీరుడిగా వెండితెరపై తన నట విశ్వరూపాన్ని చూపెట్టి తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. రీసెంట్ గా త్రిబుల్ ఆర్ మూవీతో గ్లోబల్ స్టార్ మారిపోయారు. హీరోగానే కాదు, ఓ మంచి భర్తగా, మంచి కొడుకుగా కూడా మంచి మార్కులనే కొట్టేశాడు చెర్రీ. మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఆయన గురించి ఆసక్తికర విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ప్రధానంగా రామ్ చరణ్ ఆస్తులు ఎంత, ఆయనకు ఎన్ని కార్లు, ఇల్లు ఉన్నాయి అనే విషయాలపై నెట్టింట పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోలలో ఒకరిగా ఉన్న రామ్ చరణ్ భారీగానే ఆస్తులు కూడబెట్టినట్టు సమాచారం. ఆయన ఆస్తుల సుమారు పదమూడు వందల ఎనభై ఏడు కోట్లు అని అంచనా వేస్తున్నారు. త్రిబుల్ ఆర్ సినిమాకి రామ్ చరణ్ పారితోషికం నలభై ఐదు కోట్లు తీసుకున్నారు అని, అయితే ఆ తర్వాత వస్తున్న గేమ్ చేంజర్ సినిమాకి పారితోషికం వంద కోట్లు తీసుకున్నారని టాక్ వినిపిస్తుంది. అలా అయితే మరో వంద కోట్లు ఆయన ఆస్తి పెరిగే అవకాశం ఉంది. రామ్ చరణ్ సతీమణి upasana ఆస్తి కూడా భారీగా ఉన్నట్లు సమాచారం. upasana ఆస్తి పదకొండు వందల ముప్పై కోట్లు అని అంచనా వేస్తున్నారు. దీంతో వీరిద్దరికీ కలిపి సుమారు రెండు వేల ఐదు వందల కోట్లకి పైగా ఆస్తి ఉన్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. దేశంలోనే అతిపెద్ద ఆసుపత్రుల్లో ఒకటిగా ఉన్న అపోలో ఆసుపత్రి భాగస్వామి upasana ఉన్నారు. ఆ ఆసుపత్రి విలువ మార్కెట్లో ఉన్న అంచనా ప్రకారం సుమారు డెబ్బై ఏడు వేల కోట్లు ఉంటుందని అంటున్నారు. రామ్ చరణ్ తన భార్య ఉపాసనతో కలిసి హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ లో ఇరవై ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఖరీదైన బంగ్లాలో నివసిస్తున్నారు. ఈ ఇంటి విలువ యాభై కోట్లు ఉండొచ్చని, అలానే ముంబైలో చెర్రీకి ఓ లగ్జరీ అపార్ట్మెంట్ ఉన్నట్లుగా తెలుస్తోంది. రామ్ చరణ్ అటు నటుడిగానే కాకుండా వ్యాపార రంగంలో కూడా రాణిస్తున్నారు. ఆయన పలు బిజినెస్ లో పెట్టుబడులు పెట్టారు. కొనిదెల ప్రొడక్షన్ కంపెనీ అనే ప్రొడక్షన్ హౌస్ ను స్థాపించి సినిమాల నిర్మాణంలో భాగం పంచుకుంటున్నారు. ట్రూజెట్ అనే ఎయిర్లైన్ సంస్థను కూడా కలిగి ఉన్నారు. ఇటీవల ఇండియన్ స్ట్రీట్ ప్రీమియర్ లీగ్ లో భాగంగా హైదరాబాద్ జట్టును రామ్ చరణ్ కొనుగోలు చేశారు. రామ్ చరణ్ కారు విషయాలకు వస్తే అతని వద్ద నాలుగు కోట్ల విలువైన కస్టమైజ్ మెర్సిడెస్ మైబ్యాక్ కారుతో పాటు Audi Martin V eight Vantage, Rolls Royce Phantom, Range Rover Autobiography, Aston Martin, Ferrari Portofino వంటి ఖరీదైన కార్లను కలిగి ఉన్నారు. రెండు వేల పదమూడు నుంచి ఫోర్బ్స్ ఇండియా వంద మంది సెలబ్రిటీల జాబితాలో చోటు దక్కించుకున్నారు Ram Charan. Pepsi, Tata Docomo, Volano, Apologia, Hero MotoCorp, ఫ్రూటీతో సహా దాదాపు ముప్పై నాలుగు ప్రముఖ బ్రాండ్లకు ప్రచారకర్తగా వ్యవహరించినట్లు తెలుస్తుంది. ట్రిపుల్ ఆర్ తర్వాత ఆయన బ్రాండ్ వాల్యూ బాగా పెరిగింది. ప్రస్తుతం ఒక్క యాడ్కు మూడు కోట్ల నుంచి నాలుగు కోట్ల వరకు తీసుకుంటాడని ప్రచారం జరుగుతుంది. సంపాదనకు తగ్గట్టుగానే ఆదాయపు పన్ను కూడా చెల్లిస్తారు రామ్ చరణ్. దేశంలో అత్యధికంగా ట్యాక్స్ చెల్లించే వారిలో రామ్ చరణ్ ఒకరిగా ఉన్నారు. ఆయన సంపాదనలో కొంత భాగం ఆయన సామాజిక సేవ కార్యక్రమాలకు కూడా వెచ్చించి మంచి మనసును చాటుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.